Mega parent teacher meeting December 7వ తారీఖు అనగా శనివారం రోజు నిర్వహించుకుంటున్నాం. దీంట్లో భాగంగా చైర్పర్సన్లు School attendance యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యూజర్ నేమ్ని, పాస్వర్డ్ని సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత హెచ్ఎంతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఇన్వైటీస్ అందరినీ మనం ఈ యాప్ ద్వారా ఇన్వైట్ చేయాలి. ఆ ప్రాసెస్ ఏంటి, ఏ విధంగా యూజర్ నేమ్ని, పాస్వర్డ్ని సెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. యాప్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ప్లే స్టోర్లో School attendance app అని సెర్చ్ చేయవచ్చు. లేకపోతే ఈ మెసేజ్లో కనిపిస్తున్నట్టుగా ఈ లింక్ని క్లిక్ చేసి కూడా మనం యాక్సెస్ చేయవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం లాగిన్ అవుతాం కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ సైన్ అప్ అనే బటన్ని క్లిక్ చేయాలి, స్క్రీన్ పైన కనిపిస్తున్నట్లు. సైన్ అప్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఇస్తాము. తర్వాత ప్రొసీడ్ అనేది క్లిక్ చేస్తాం. ప్రొసీడ్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా డీటెయిల్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. First name, last name, email ID, date of birth, select secret question, answer for the secret question, ఏదో ఒక క్వశ్చన్ ఉంటుంది, దానికి ఆన్సర్ ఇవ్వాలి. తర్వాత పాస్వర్డ్ దగ్గర మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ చైర్మన్ పేరు దావులూరి బాబు. పాస్వర్డ్ ఏం పెట్టాడంటే BABU.1992 అని పెట్టాడు. బి అనేది క్యాపిటల్ లెటర్ పెట్టాడనమాట. ఈ విధంగా మనం పాస్వర్డ్ ఇచ్చేటప్పుడు ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి, ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, డాట్ కానీ డాష్ కానీ స్లాష్ కానీ ఇలాంటివి ఉండాలి. అది జాగ్రత్తగా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఈ విధంగా మనం సబ్మిట్ చేస్తాము. సెండ్ ఓటీపీ అనేది క్లిక్ చేస్తాం. సెండ్ ఓటీపీ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. మన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తుంటాయి. ఆ తర్వాత మనకి మొబైల్కి వచ్చే ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాం. లాస్ట్లో ఎంటర్ ఓటీపీ అని కనిపిస్తుంది చూడండి, అక్కడ ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేస్తాం. ఇప్పుడు స్కూల్ చైర్మన్ తన యూజర్ నేమ్, మొబైల్ నంబరు, ఇప్పుడు కొత్తగా సెట్ చేసిన పాస్వర్డ్, ఇక్కడ కనిపించే క్యాప్చా నెంబర్తో లాగిన్ అవుతారు. లాగిన్ అవగానే పీటీఎం అని టైల్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే PTM invitees plus conduct PTM అనే రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. కింద రిసోర్సెస్ అని కూడా కనిపిస్తాయి. రిసోర్సెస్ క్లిక్ చేస్తే ఒక పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో అన్ని రకాల డీటెయిల్స్, ఇన్ఫర్మేషన్, తర్వాత చెక్ లిస్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి. దాని గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. పీటీఎం ఇన్వైటీస్ అనే వర్క్ ఇప్పుడు చేయాలి. కండక్ట్ పీటీఎం అనేది ఆ రోజు మనం కంప్లీట్ చేసుకోవాలి. అంటే శనివారం రోజు చేయాల్సిందేమో కండక్ట్ పీటీఎం, ఇప్పుడు ఇమ్మీడియట్గా చేయాల్సింది PTM invitees. PTM invitees open చేసిన తర్వాత ఇక్కడ డేటాను వీక్షించండి అని కనిపిస్తుంది చూడండి. తల్లిదండ్రులకు సంబంధించిన డేటా మొత్తం లిస్ట్ మొత్తం అక్కడ క్లిక్ చేయగానే మనకు కనిపిస్తుంది. SMC సభ్యులకు సంబంధించిన డేటా కూడా కనిపిస్తుంది. ఉపాధ్యాయులందరి డేటా కూడా కనిపిస్తుంది. తర్వాత ఇతరులు ఎవరినైనా యాడ్ చేయాలనుకుంటే డేటాను జోడించండి అని ప్లస్ కనిపిస్తుంది చూడండి. అక్కడ మనం ప్లస్ సింబల్ని క్లిక్ చేసి మనం యాడ్ చేస్తాము. For example list of parents చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ క్లాస్లో, సెకండ్ క్లాస్లో ఆ పేరెంట్స్ అందరూ కనిపిస్తున్నారు చూడండి. తర్వాత SMC సభ్యులు చూస్తే SMC సభ్యులు మనం ఆల్రెడీ యాడ్ చేశాం కదా, ఇదే యాప్ School attendance యాప్లోనే యాడ్ చేశాం కదా, అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇదే విధంగా ఉపాధ్యాయులందరి లిస్టు కూడా కనిపిస్తుంది. ఇతరులకి ఎవరికైనా ఆహ్వానించాలనుకుంటే అంటే గ్రామ పెద్దలు కానివ్వండి, విద్యావేత్తలు కానివ్వండి, దాతలు కానివ్వండి, ఇలాంటి వాళ్ళని మనం ఇక్కడ యాడ్ చేస్తాం. ఇక్కడ మనం పేరు టైప్ చేస్తాము, తర్వాత హోదా టైప్ చేస్తాము, వాళ్ళు ఏ కేటగిరీ అనేది ఇక్కడ ఎంచుకుంటాం అనమాట. సెలెక్ట్ కేటగిరీ అని చూడండి, అక్కడ సెలెక్ట్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నాగమల్లేశ్వరరావు అనే ఒక దాత ఉన్నారు. ఆయన పేరు నేను ఇప్పుడు యాడ్ చేయబోతున్నాను. నాగమల్లేశ్వరరావు అని టైప్ చేశాను. ఆ తర్వాత ఎంచుకోండి అని ఉంది చూడండి, అక్కడ అది క్లిక్ చేసిన తర్వాత దాతలు అనే కేటగిరీని సెలెక్ట్ చేసుకున్నా. హోదా అంటే ప్రైవేట్ ఎంప్లాయీ. తర్వాత అడ్రస్ ఇస్తున్నాను, ఊరి పేరు ఇస్తున్నాను. తర్వాత ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ టైప్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా టైప్ చేసిన తర్వాత సేవ్ బటన్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఇదంతా దాతలు అనే కేటగిరీలో రిఫ్లెక్ట్ అయిపోతుంది. ఈ విధంగా రకరకాల విద్యావేత్తల్ని, దాతల్ని, ప్రముఖ వ్యక్తుల్ని, పేరున్న వారిని, వీళ్ళందరినీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీనికి సంబంధించిన MTM అంటే మినిట్ టు మినిట్ నోట్స్ అనమాట. షెడ్యూల్ అనేది ఇక్కడ ఉంటుంది. 9:30 నుంచి 12:35 వరకు, అంటే ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ కంప్లీట్ అయ్యే వరకు మనం ఏమేమి చేయాలి అనేది మొత్తం ఇక్కడ షెడ్యూల్ ఉంటుంది. మనం ఆల్రెడీ రిసోర్సెస్ అని చూసాం కదా, రిసోర్సెస్లో క్లిక్ చేసిన తర్వాత కూడా ఇదే షెడ్యూల్ దాంట్లో కూడా ఉంటుంది. అది ఒక చిన్న బుక్లెట్ లాంటిది అనమాట. ఇది MTM అనేది చిన్న ఒక సింగిల్ పేజ్ అనమాట. ఇది క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ చేసేస్తాము. ఇంతటితో ఇది కంప్లీట్ అయిపోతుంది. అయితే మనకి నంబర్స్ ఎవరైతే నంబర్స్ మనం యాడ్ చేస్తామో గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళకి ఆహ్వానాలు వస్తున్నాయి. ఆ ఆహ్వానం మెసేజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. మహాశయ, ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ వారు డిసెంబర్ 7వ తారీఖున మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు అనేది క్లియర్గా ఉంటుంది. ముందుగానే చెప్పుకున్నాం కదా రిసోర్సెస్, ఆ రిసోర్సెస్ ట్యాబ్ క్లిక్ చేస్తే ఒక PDF open అవుతుంది. ఆ పీడిఎఫ్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఈ పీడిఎఫ్లో ఇన్స్ట్రక్షన్స్ కానివ్వండి, ప్రతిజ్ఞ, చెక్ లిస్ట్, తర్వాత మోడల్ ఇన్విటేషన్స్, తర్వాత మోడల్ స్పీచ్, ఇవన్నీ కూడా దీంట్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఈ పీడిఎఫ్ని మాత్రం, ఈ బుక్లెట్ని కంపల్సరీగా ప్రతి స్కూల్లో ప్రింట్ తీసుకుని పెట్టుకుంటే మనకి ఈ మెగా పీటీఎం అనేది చాలా స్మూత్గా ఫంక్షన్ అవుతుంది. ఈ మెగా పీటీఎం అనే కార్యక్రమం ఒక బృహత్తర కార్యక్రమం, చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది.
మనమందరం దీనికి సన్నద్ధమవుతూ ఈ మెగా పీటీఎం కార్యక్రమాన్ని మనం సక్సెస్ చేసి రాష్ట్రాన్ని దేశంలోనే ముందుగా నిలబెడదాం. Thank you, thank you so much. All the best.